కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువా.
Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమ వందనాలు. ప్రతి దినం కృపా క్షేమం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ బలపరచబడుతూ దీవించబడుతున్న ప్రతి క్రైస్తవ ప్రజానీకానికి ప్రభు కృప తోడయుండి నడిపించునుగాక. ప్రియులారా, నిన్నటి దినం మనం ఒక వాక్యాన్ని ధ్యానం చేశాం. దానిలో ఆ మాట సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనంలో నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను అనే మాట. సో ఆ మాటలో మొదటి మాట నన్ను ప్రేమించడం అంటే దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి? దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటో మనం అర్థమైంది. ఆయనకు లోబడి, ఆయన హత్తుకొని, ఆయన మాటలు, ఆయన ఆజ్ఞలు గైకొని ఆయన సేవిస్తూ ఆ దైవ సేవకుడి మాట వినడం దేవుణ్ణి ప్రేమించుట అనే వాక్యానుసారమైన సత్యాన్ని మనం తెలుసుకున్నాం. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో మూడవ వచనంలో దేవుని ప్రేమించుట అనగా ఆజ్ఞలను గైకొనుటే అని రాయబడింది. ఓకే, ఒకవేళ నువ్వు అలా దేవుని ప్రేమిస్తూ ఆయన ఆజ్ఞలు గైకుంటూ లోకాన్ని వదిలిపెట్టి దేవుని చిత్తానుసారంగా బ్రతుకుతే ఆయన నిన్ను ఎలా ప్రేమిస్తాడు, అలా ప్రేమించే వారి విషయంలో దేవుడు ఏం చేస్తాడు అనే కొన్ని మాటలు కానీ మనం చదివితే, ఒకటి బైబిల్లో నుంచి కొన్ని మాటలు, మనల్ని ఆయన రక్తం వలన పాపం నుంచి విడిపిస్తాడు అని ప్రకటన గ్రంథం ఒకటి ఆరో వచనంలో ఉంది. అంటే దేవుని ప్రేమించేవారు పాపం నుంచి విడిపిస్తాడు. రెండు, తాను ప్రేమి ప్రేమించే వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా చేస్తాడు అని యాకోబు రాసిన రెండు ఐదో వచనంలో ఉంది. వీటన్నిటికంటే ఎక్కువగా ముఖ్యంగా కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనంలో అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను అని రాయబడింది. చూడండి, అంటే దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటే దేవుడు మనకు ఎలాంటి కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తాడో మనం తెలుసుకొని ఉండడం ఉత్తమం. సో ఈ తొంభై ఒకటో కీర్తనలో అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను, తొంభై ఒకటి పద్నాలుగు వచనం. ఒకటి, తప్పిస్తాడు శ్రమ నుండి, బాధ నుంచి, కష్టం నుంచి, దుఃఖం నుంచి, వేదన నుంచి తప్పిస్తాడు. గమనించండి, షడ్రక్, మెషక్, అబేద్నెగోలను లేకుంటే దానియేలు వీరు దేవుని ప్రేమించారు కాబట్టి తమ్మును తాము పవిత్రపరచుకొని ఒక స్టాండ్ తీసుకొని దేవుని కోసం బలంగా ఉన్నారు. దేవుడు తప్పించలేదా? విడిపించలేదా? అక్కడ ఇంకొక మాట, ఆయన నా నామం ఎరిగినవాడు, సారీ అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచిదని రాయబడింది. అంటే ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటారో వారిని ఘనపరుస్తాడు. తర్వాత అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను రాయబడింది. అంటే దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటే తప్పిస్తాడు. సింహాల బోను నుంచి దానియేలును తప్పించాడు. అగ్ని గుండము నుంచి షడ్రకు, మెషక్, అబేద్నెగోలకు తోడుగా ఉండి వారిని విడిపించాడు. వారిని విడిపించి ఘనపరిచాడు. వీరి దేవుడే పూజార్హుడు అని నెబుకద్నెజర్ సైతం పలకగలిగి ఒక శాసనాన్ని పుట్టించి వారిని హెచ్చించాడు. చూడండి, దేవుణ్ణి మనం ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలను అనుసరించి నడచడం అని చెప్పుకుంటున్నాం కదా. అలా ఆయన ఆజ్ఞలను అనుసరించి మనం నడుస్తున్న దానిని బట్టి దేవుడు మనల్ని తప్పిస్తాడు. చూడండి, మొర్దెకైన వ్యక్తి దేవుని ఆజ్ఞలను గైకొని ఆయన మాటను, ఆయన చిత్తాన్ని జరిగిస్తున్నవాడు కాబట్టే ఆ వాళ్ళ ప్రజలందరి మీదకి ఒకరోజు చంపివేయాలి, కత్తి వాత చేత వారు కూల్చివేయాలనే శాసనం హామా అనే వ్యక్తి సృష్టించిన, క్రియేట్ చేసిన దేవుడు అలాంటి దాని నుంచి తప్పించి అదే మొర్దెకైని ఉరి తీయాలనుకున్న ఉరికొయ్యపై హామానును ఉరి తీయించి ఉరి తీయించాడు. మొర్దెకైని దేవుడు ఘనపరిచాడు. ఆ దేశానికి ప్రధానిగా చేశాడు. చూడండి, కారణం ఒకటే, దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయనకు లోబడి ఆయన మాత్రమే హత్తుకొని సేవిస్తాం. అలా సేవించే వారిని దేవుడు వదిలిపెట్టడు. అలా సేవించే వారిని దేవుడు వాళ్ళ కష్టాల్లో, ఇరుకులో, ఇబ్బందులో, దుఃఖంలో, కన్నీటిలో, ఏదైనా సరే అన్నిటిలో కూడా దేవుడు తప్పిస్తాడు. తప్పించి వారిని ఘనపరుస్తాడు. ఘనపరిచి వాళ్ళు ప్రార్థన చేసిన ప్రతిసారి కూడా ఉత్తరమిస్తాడు. అంత మాత్రం కాదు, వారికి శ్రమలో తోడయ్యుందును, శ్రమలో తోడై ఉంటాడు. ఆ విధంగా వారిని విడిపించి గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. సో ఈ కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయంలో దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడో ఇక్కడ రాయబడింది. ఏం చేస్తాడు? ఒకటి తప్పిస్తాడు, రెండు ఘనపరుస్తాడు, మూడు ప్రార్థన చేసినప్పుడు ఉత్తరం ఇస్తాడు, నాలుగు శ్రమలో తోడై ఉంటాడు, ఐదు అతన్ని విడిపించి గొప్ప చేస్తాడు, ఆరు తృప్తిపరుస్తాడు దీర్ఘాయు చేత, ఏడు నా రక్షణ అతనికి చూపిస్తాడు. అంటే రక్షణ అతనికి చూపిస్తాడు, రక్షణ ఆనందం కలగజేస్తాడు. చూడండి, మనం దేవుణ్ణి ప్రేమిస్తే ఏడు రకాలైనటువంటి దీవెనలు. అంటే దేవుని ప్రేమించడం అంటే దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుని యొక్క సత్యాన్ని ఎలా నడవాలో ఆయన ఉంచిపోయిన మాదిరిని మనం అర్థం చేసుకుని ఆ విధంగా నడవగలిగితే మనం వెళ్తున్న మార్గంలో శ్రమ పడకుండా, శ్రమలో మనకు తోడై ఉండి, ఇప్పుడు షడ్రక్ మేషాకు అబేద్నెగోకు తోడై ఉండలేదా? కాలిపోకుండా వారిని కాపాడలేదా? విడిపించి గొప్ప చేయలేదా? చేస్తాడు. మొర్దెకైని అలా చేయలేదా? దావీదుకు తోడై ఉండి కాపాడలేదా? సౌలు చేతి నుంచి విడిపించి గొప్ప చేయలేదా? కారణం ఏంటి? దావీదు దేవుని హృదయానుసారుడైన వ్యక్తి. దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చాలని ప్రతి క్షణం ఆశపడుతున్నాడు వ్యక్తి. కాబట్టి దేవుని యొక్క చిత్తానుసారంగా దావీదు నడిచాడు. చూడండి, ఒకానొక సందర్భంలో షిమి అనే వ్యక్తి దావీదు మీద దుమ్మెత్తి పోస్తూ, నరహంతకుడు అని దూషిస్తూ ఉన్నప్పుడు పక్కవారికి కోపం వచ్చింది, కానీ దావీదుకి కోపం రాలే, వదిలిపెట్టేశాడు. అది ఎంత ప్రేమ కలిగిన వ్యక్తి చూడండి. దేవుని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన ఆజ్ఞ అనుసరించి దేవుడు చూసుకుంటాడన్నాడు. ఇంకొక సందర్భంలో తను చంపుతున్నటువంటి సౌలు తనకు దొరికాడు, రెండుసార్లు చంపాడా, వదిలిపెట్టేశాడు. కారణం ఏంటంటే బైబిల్ ఏమని చెప్తుందంటే అభిషేక్తుని ముట్టకూడదు అని రాయబడింది. కాబట్టి ఆయన దేవుని వాక్యాన్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి దాన్ని గౌరవించి, వాడు మంచివాడు కానీ చెడ్డవాడు కానీ ఒకసారి దేవుని చేత అభిషేకం పొందినవాడు అనే ఉద్దేశంతో సౌలును వదిలిపెట్టేశాడు. చూడండి, ఎప్పుడైతే సౌలును వదిలిపెట్టేసి దేవుని యొక్క చిత్తాన్ని, దేవుణ్ణి మాత్రమే ప్రేమించాడో, హెచ్చించాడో, రాజుగా చేశాడు, మహారాజుగా మార్చాడు. గమనించండి ప్రియులారా, లోకాన్ని ప్రేమిస్తే మనకేం కాదు. లోకాన్ని ప్రేమిస్తే దేవునికి శత్రువుని బైబిల్లో రాయబడింది. కాబట్టి మనం లోకాన్ని, లోక ఆశలను ప్రేమించకుండా అబ్రహాంలాగా నీవు ప్రేమించు, నీకు ఒక్కడైన కుమారుని నాకు అర్పిస్తావంటే అవును ప్రభా, ఈ లోకంలో నీకంటే నాకు ఎక్కువ ఏం లేదని అర్పించి, ఉపమాన రీతిగా అర్పించి తిరిగి పొందుకొని గొప్పవాడవ్వలేదా? కాబట్టి ప్రియ దేవుని సంగమ, ఈరోజు నువ్వు నేను దేవుని ప్రేమిస్తున్నాను అనుకుంటున్నావు, కానీ ఆయన ఆయన మాటలు వినట్లేదు, అనుసరించట్లేదు, సత్యాన్ని గ్రహించట్లేదు, అని సేవించట్లేదు. కాదు, ఇక మీదటైనా సరే ఆయన వాక్యాన్ని హత్తుకొని ఆయన చిత్తానికి లోబడి దైవ సేవకుడి మాట విని ఆయన్ను సేవిస్తే, ఆయన ఆజ్ఞను అనుసరిస్తే ఖచ్చితంగా ఈ కీర్తనల గ్రంథంలో చెప్పబడిన తొంభై ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి పదహారో వచనంలో ఉన్నటువంటి ఏడు రకాల దీవెనలు కలుగుతాయి. కాబట్టి ఈరోజు ఆయన అలా ప్రేమిస్తూ ఈ ఏడు రకాలైన దీవెనలు మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మహోన్నతుడా, సర్వాధికారి, నిన్ను ప్రేమిస్తే నువ్వు ఎంతగా ప్రేమిస్తావో, ఎంతగా దీవిస్తావో, ఎన్ని రకాలుగా ఆశీర్వదిస్తావో మేము నేర్చుకున్నాం. అవును ప్రభా, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తానన్నావు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కాబట్టి నేను తప్పిస్తానన్నావు. అతడు నా నామం ఎరిగినవాడు కాబట్టి ఘనపరుస్తానన్నావు. శ్రమలో తోడై ఉంటానన్నావు. విడిపించి గొప్ప చేస్తానన్నావు. మొర్రపెట్టినప్పుడు ఉత్తరం ఇస్తానన్నావు. దీర్ఘాయువు చేత తృప్తిపరిచి నీ రక్షణ చూపిస్తావని ఏడు రకాలైనటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు నీవు ప్రేమించి వారికి ఇస్తారు. వాటికి ఎగ్జాంపుల్స్ మనం ఎంతోమంది మేము ఎంతోమంది చూసాం. అలా మేము దావీదు వల దావీదు వలె ఆశీర్వదించబడినట్లుగా, హెచ్చించబడినట్లుగా, దావీదు వలె ఉన్నతమైన స్థితిలోకి మేము ఘనపరచబడినట్లుగా మమ్మల్ని దీవించి బలపరచమని యేసయ్య అతి శ్రేష్టమైన దివ్యమైన నామమును అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise lord. హల్లెలూయా. అందరికీ వందనాలు.